My dear friends, అందరికీ నమస్తే. తమ్నేల్ చూశారు కదా, మూర్ఖపు తండ్రులు ఉంటారా? ఉంటారు. అందుకే ఆ టైటిల్ పెట్టాను. తండ్రులందరూ మూర్ఖులే అని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఇక్కడ తండ్రుల్లో కొంతమంది మూర్ఖులు ఉంటారు అని చెప్పడమే నా ఉద్దేశం. చెప్పడం వల్ల ఉపయోగం ఏంటి? కనీసం అలాంటి మూర్ఖపు తండ్రుల వల్ల బాధపడుతున్న కొడుకులకి కాస్త ఓదార్పు కలుగుద్ది, నెంబర్ వన్. నెంబర్ టూ, అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే, అయ్యో నా వల్ల నా కుటుంబం ఇంత బాధపడుతున్నారా, నా పిల్లలు ఇంత ఇబ్బంది పడుతున్నారా, నా భార్య ఇంతగా వ్యధ చెందుతుందా అనే కాస్త కనువిప్పైన కలిగిద్దని ఒక చిన్న కోరిక, అంతే తప్ప మరేం లేదు. ఇకపోతే సరిగ్గా పది సంవత్సరాల క్రితం నేను ఒక న్యూస్ చదివాను పేపర్లో. ఏంటంటే, నాన్న ఇక నా చావుతోనైనా నువ్వు మారు అని రాసిపెట్టింది. అందులో వివరాలు చదివితే ఆ చనిపోయిన అబ్బాయి పదో తరగతి. చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న తాగి రావడం, వాళ్ళ అమ్మని చిత్రహింసలు పెట్టడం, వీరు ఏ రోజు కుటుంబంలో కుదురుగా ఉన్న సందర్భాలు లేకపోవడం చూసి విసుగు చెందిన ఆ కొడుకు చిన్నతనం, తండ్రిని ఏమనలేడు, బలంగా తిట్టలేడు, అసలు ఏమీ చేయలేని పరిస్థితి, అవునా? నిస్సహాయ స్థితిలో ఆ కొడుకు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, కనీసం నేను చనిపోతే మా నాన్న మారతాడేమో అనే ఒక చిన్న కోరికతో చనిపోయాడు. అసలు తండ్రి అంటేనే ఒక భరోసా కదండి, తండ్రి అంటేనే ఒక బాధ్యత కదండి, తండ్రి అంటేనే ఒక ధైర్యం కదా కొడుక్కి. ఆ తండ్రే ఆ కొడుకు చావు కారణమైతే ఇంకెలా చెప్పండి మీరు. ఇక్కడ మూర్ఖత్వం ఎందుకన్నాను అంటే, ఆ తండ్రి తన తాగుడు వల్ల కలిగే ఆనందమే చూసుకుంటున్నాడు తప్ప ఆ తాగిన మైకంలో తన కుటుంబం ఎంత సఫర్ అవుతుందో గమనించకపోవడం మూర్ఖత్వం కాదంటారా చెప్పండి? ఖచ్చితంగా మూర్ఖత్వమే. ఇది ఒక ఎత్తండి. ఇవి చాలా సహజం. ఎందుకంటే తాగిన కాసేపే వీళ్ళు పెట్టే టార్చర్ ఉంటుంది, అది భరించలేని వాళ్ళకి ఇలా చనిపోవడం అనేది దురదృష్టకరం. ఏం చేస్తుంది, చెప్పలేక చేయలేక ఏమి ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో అలా చేస్తున్న చేసుకునే వాళ్ళు చాలామంది, భార్యలు చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఈ తండ్రులు, ఈ మూర్ఖపు తండ్రులు ఎలా ఉంటారంటే, వారి మాటల వల్ల బయట నుంచి ఎన్నో సమస్యలు వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఇలాంటి తండ్రులు ఎచ్చులు మాట్లాడుతూ ఉంటారు. ఎలా తన పిల్లలే చాలా గొప్పవాళ్ళు అన్నట్టుగా, మిగతా వాళ్ళ పిల్లలు అందరూ అసలు ఏ చేతకాని వాళ్ళు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని కించపరుస్తూ వారి మనోభావాలు దెబ్బతీస్తూ మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళు వీళ్ళ వీళ్ళని ఎలా చూస్తుంటారు? పెద్ద వీళ్ళే గొప్పవాళ్ళ అన్నట్టుగా చూస్తుంటారు. మనసులో తిట్టుకుంటారు కదా, ఆ తిట్లు ఖచ్చితంగా తగులుతాయి వీళ్ళకి. ఈ చదివే క్రమంలో ఈయన చెప్తున్న ఈ సమాజంలో బయటికి వెళ్ళి బంధువుల దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర చెబుతున్న ఎచ్చుల వల్ల ఈ పిల్లలు చదువుకుంటూ వీళ్ళు పడుతున్న కష్టం ఫలితం లేకుండా పోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చాలామంది అనుకుంటుంటారు ఈ పిల్లలు బాగా చదువుతున్నారు, భవిష్యత్తులో గవర్నమెంట్ ఉద్యోగం సంపాదిస్తారు, చాలా ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు అనుకుంటారు. కానీ వాస్తవానికండి తల్లిదండ్రులు చేసే తప్పుల వల్ల ఆ ఫలితం పిల్లలు మంచి వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఆ పర్యవసానం పిల్లల మీదకి వస్తూ వస్తున్న సందర్భాలు నేను చూశాను, స్వయంగా అనుభవించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్లీజ్ తండ్రులు, మూర్ఖపు తండ్రులు, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నీ కొడుకు చాలా మంచివాడు, నీ కొడుకు చాలా బాధ్యతగా బాధ్యతాయుతంగా పెరిగినవాడు. వాడు తల్లి పెద్దయిన తర్వాత నా తల్లిదండ్రులు బాగా చూసుకోవాలని, నాకు నా తల్లిదండ్రులకి ఎలాంటి కష్టం లేకుండా, ఇప్పుడు బాగా కష్టపడుతున్నారు నా కోసం మా కోసం, వాళ్ళకి ఏ కష్టం లేకుండా చూసుకోవాలనే ఒక జిజ్ఞాసతో, కోరికతో ఆఖరికి వాడి పెళ్లిలో కూడా మీ బాగోగుల గురించి ఆలోచించి పెళ్లి చేసుకుని ఉంటాడు. ఎందుకు తెలుసా? వచ్చే భార్య కూడా నాకంటే ఎక్కువగా నా భార్య నా తల్లిదండ్రులు ప్రేమించాలని కోరుకుని ఉంటాడు వాడు. కానీ నీ మూర్ఖపు ఆలోచనతో ఏమండి, కొంతమంది తండ్రులు అండి, ఏమండి, కూతుర్ని అంటే అమ్మాయిల్ని పెంచే బాధ్యత ఎవరిది చెప్పండి? తల్లిగా ఆ భార్యకు ఉంటుంది, అవునా? ఎందుకంటే తండ్రి చేయి చేసుకోలేడు. కానీ ఇలాంటి మూర్ఖులు, నేను చెప్తున్న ఎవరైతే మూర్ఖత్వపు తండ్రులు ఉంటారో వాళ్ళ గురించి చెప్తున్నానండి. ముగ్గు వేయడం రాలేదని వయసు వచ్చిన కూతురు మీద చేయి చేసుకున్న తండ్రులు నేను చూశాను. కలాపు చల్లటం రాలేదని వయసు వచ్చిన కూతురుని చేయి చేసుకున్న తండ్రులు నేను చూశానండి. ఏమండి వాళ్ళండి సరిచేయాల్సింది? తల్లి ఉంది కదా, తల్లికి చెప్తే అర్థమైపోద్ది కదా, పని నేర్పించమ్మా, మరి రేపటి రోజున పెళ్ళి అత్తగారింటికి వెళ్ళాలి, అక్కడ పని చేయకపోతే వాళ్ళు విసుక్కుంటారు, ఎలా పెంచారు అని, పద్ధతి లేదు పాడు లేదని తిట్టుకుంటారమ్మా, మనకే వస్తుంది ఆ పేరు అని నువ్వు భార్యకి చెబితే భార్య మందించడం ఒక ఎత్తు అయితే, నువ్వు వెళ్ళి చేయి చేసుకో, ఎలా చేసుకుంటావు? అలాంటి మూర్ఖపు తండ్రులు కూడా ఉన్నారు. దయచేసి అలాంటి పనులు మీరు చెయ్యకండి. నీ కొడుకు మీ కొడుకులు చాలా మంచివాళ్ళు, వాళ్ళు చాలా పద్ధతిగా పెరుగుంటారు, వాళ్ళ మనోభావాలను దెబ్బతీయకండి దయచేసి. మీరు మాటలతో బాధ పెట్టడమే కాకుండా మరలా వాళ్ళ పరువుని బయటికి వెళ్ళి సమాజంలో కూడా చాలామంది దగ్గర వాళ్ళు పలుచన చేయడం కూడా పద్ధతి కాదు. ప్లీజ్ దయచేసి మారండి, మీ కొడుకుల మనసును అర్థం చేసుకోండి, వారి గౌరవానికి భంగం కలగకుండా ఉండండి, మౌనంగా ఉండండి. కుదరకపోతే మౌనంగా ఉండండి, మీ చేతనైతే సహాయం చేయండి, అసలు అవసరం కూడా లేదు. మాట్లాడకుండా ఉండడమే మీరు చేసే పెద్ద సహాయం. దయచేసి ఇలాంటి మూర్ఖపు తండ్రులు ఎవరైనా ఉంటే ఈ క్షణమే ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. కొడుకులు మీరేం బాధపడకండి. అలాగే నా ఉద్దేశం ఇక్కడ ఆ అలాంటి తల్లిదండ్రుల్ని పట్టించుకోవద్దని కాదు, వారిని చూసుకోవద్దని నా ఉద్దేశం కాదు. వారు మనకు జన్మనిచ్చారు, వాళ్ళు మనకు జన్మనిచ్చారు, ఖచ్చితంగా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనదే. వారు తుది శ్వాస విడిచేంత వరకు కొడుకుగా వారి ఆరోగ్యాన్ని, వాళ్ళ బాగోగులను చూసుకోవాల్సిన బాధ్యత మనదే. కాకపోతే తండ్రులుగా మీ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టి దయచేసి కనీసం మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి, వారి బ్రతుకులు బాగుపడతాయి. అంత అర్థమైందా? ప్లీజ్.